నమస్తే అండి. సింహరాశి వారికి జనవరి ఇరవై ఆరవ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి ఒకటవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారు ఈ వారం ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే సమయమనే చెప్పవచ్చు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. చేసే ప్రతి పనిలో బాధ్యత మరియు పూర్తి విశ్వాసంతో చేస్తారు. ఈ వారం మీరు సమయానికి ఎక్కువగా విలువ ఇస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీరు కోపం, దూకుడుగా ఉండకండి. మధ్యవర్తిత్వం చేయకండి. అనుకూలమైన సమయం కాదు. ఖర్చుల విషయంలో శ్రద్ధ వహిస్తారు. మీ ద్వారా ప్రయోజనాలు పొందుతారు. బాధ్యత మరియు శ్రద్ధగా ఉండి పూర్తి కర్తవ్యాలను నిర్వహిస్తారు. తద్వారా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. బంధువులలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. మీకు రుణాలు ఉన్నట్లయితే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగండి. రుణ సమస్యలకు తగిన ఆదాయ మార్గాలు లభిస్తాయనే చెప్పవచ్చు. చిన్నపాటి విషయంలో బయటవారిని ఎక్కువగా నమ్మే విధంగా ఉండకండి. ఆధ్యాత్మిక భావంతో ఉండండి. తద్వారా ప్రశాంతత వాతావరణం లభిస్తుంది. ప్రతి విషయంలోని కూలంకషంగా వ్యవహరించండి. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు దుర్గా అమ్మవారిని స్మరించండి. ఆదాయ మార్గాలను సద్వినియోగం చేసుకునే సమయమనే చెప్పవచ్చు. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. ప్రమోషన్ల కోసం చూసే వారికి స్వల్పపాటి ఆలస్యమయ్యే సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండాలి. ఈ వారం పెట్టుబడులు పెట్టేవారికి నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులకు అనుకూలమైన సమయం. ఉన్నత విద్య కోసం విదేశీ ప్రయత్నాలు చేసే వారికి నామమాత్రంగా ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి శుభవార్త వినే సమయమనే చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో స్వల్పపాటి విభేదాలు ఏర్పడతాయి. ఆచితూచి వ్యవహరించండి. కుటుంబ సభ్యుల నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ఈ రాశివారు శివుడిని, లక్ష్మీనారాయణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి.